మెదక్ లోక్సభ నియోజకవర్గం BRS అభ్యర్థి వెంకట్రామరెడ్డిని అరెస్ట్ చేయాలని తాను డీజీపీకి ఫిర్యాదు చేశానని, ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆయన పాత్ర ఉందని బీజేపీ నేత raghunandan rao నొక్కి చెప్పారు. వెంకట్రామరెడ్డి ఎవరు, ఎందుకు కాపాడుతున్నారని ప్రశ్నించారు. మంత్రి పొంగులేటికి వియ్యంకుడని అరెస్ట్ చేయడం లేదా అని నిలదీశారు. వెంకట్రామరెడ్డికి వ్యతిరేకంగా ఫోన్ ట్యాపింగ్ కేసులో సాక్ష్యాలు ఉన్నా కూడా అరెస్ట్ చేయడం లేదని మండిపడ్డారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో వెంకట్రామరెడ్డి పాత్ర ఉందని రాధాకిషన్ రావు స్టేట్మెంట్ ఇచ్చారని గుర్తు చేశారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో వెంకట్రామరెడ్డికి సంబంధించిన 3 కోట్లు తరలించినట్లు రాధాకిషన్ రావు స్టేట్మెంట్ ఇచ్చారన్నారు. కానీ ఇప్పటి వరకు అతనిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఫైర్ అయ్యారు. వెంకట్రామరెడ్డిపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలంలో చాలా స్పష్టంగా చెప్తాడు, తాను వెంకట్రామరెడ్డి ఇద్దరు దగ్గర మిత్రులమని, తామిద్దరం కలిసి అప్పుడున్నటువంటి పోలీస్ అధికారుల ఆదేశాల మేరకు తాను ఒక ఎస్ఐని వెంకట్రామరెడ్డి అనే ఎమ్మెల్సీ రాజపుష్ప కన్స్ట్రక్షన్ కంపెనీ దగ్గర డిప్యూట్ చేసినానని, ఆ ఎస్ఐ దివ్యచరణ్ రెడ్డి అని వెంకట్రామరెడ్డి ఫ్రెండ్ ఒకతన్ని తీసుకొని రాణిగంజ్లో, హైదరాబాద్ లో ఉన్న వేర్వేరు ప్లేసులలో బిజినెస్ మ్యాన్స్ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి BRS పార్టీ నవంబర్ 23 ఎన్నికలలో ఆ డబ్బుల్ని డిస్ట్రిబ్యూట్ చేసి గెలవడానికి ఉపయోగపడినానని చెప్పి రాధాకిషన్ రావు గారు స్పష్టంగా 8వ పేజీ పారాగ్రాఫ్ నెంబర్ లో చెప్తాడు. చంద్రశేఖర్ రావుకి చెంచాగిరి చేసిన వెంకట్రామరెడ్డి లక్షల కోట్ల ఆస్తులు సంపాదిస్తే వెంకట్రామరెడ్డిని ఎందుకు రేవంత్ రెడ్డి కాపాడుతుండు? కులం ఒకటని కాపాడుతున్నావా? పొంగులేటి శ్రీనివాసరెడ్డికి వియ్యంకుడని కాపాడుతున్నావా? వెంకట్రామరెడ్డిని అరెస్ట్ చేయకుండా ఆదేశాలు ఇచ్చినటువంటి మంత్రి ఎవరు? కాపాడుతున్న అధికారులు ఎవరు? ఒక్కసారి రేవంత్ రెడ్డి ఈ విషయంలో ఆలోచించాలి. తప్పకుండా ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత ఈ పనుల మీద మీరు చర్య తీసుకోకపోతే రఘునందన్గా ఒక వకీలుగా బరాబర్ మీ వెంట పడతా. ఈ కేసులలో తెలంగాణ సమాజం ముందు అన్ని విషయాలు నిర్భయంగా ఉంచుతాను. డీజీపీ అయినా ఇంకెవరైనా చట్టం ముందు అందరూ సమానులనే విషయాన్ని ఎస్టాబ్లిష్ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా.